Hello hi friends, welcome to my channel SunithaVenkat creation. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండో గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారండి. హోలీ కానుకగా ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఛానల్ని షేర్ చేయండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ రెండో సిలిండర్ ఎప్పుడు ఇస్తారని ప్రజలందరూ కూడా అడగడం జరుగుతుంది. ఆల్రెడీ రెండో సిలిండర్ అయితే ప్రారంభమైపోయింది. అసెంబ్లీలో దీనికి 2000 కోట్లు కేటాయించడం జరిగింది. సో 2000 కోట్లు దేనికంటే ఈ రెండో విడత సిలిండర్కి, మూడో విడత సిలిండర్కి మరలా మార్చి వచ్చే వరకు ఎటువంటి బడ్జెట్ అయితే పెట్టరు. సో మరలా మూడో సిలిండర్ కూడా బడ్జెట్ 2000 కోట్లు కేటాయించడం జరిగింది. ప్రతిసారి 800 కోట్లు అయితే అవుతుందన్నమాట. సో దాన్ని బట్టి ప్రభుత్వం అయితే ఒక 2000 కోట్లు ఆదాయంగా బడ్జెట్లో అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. సో చాలామందికి సిలిండర్ ఎందుకు రావట్లేదు అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల. సో మేము ఆల్రెడీ కొత్త పుస్తకం తీసుకున్నాం, కొత్త కనెక్షన్ తీసుకున్నాం, పుస్తకం తీసుకున్నాం కూడా మాకు రావట్లేదు అంటే చాలామందికి ఈకేవైసీ అనేది చేయాలి. ఈకేవైసీ అంటే ఆధార్ కార్డు పట్టుకెళ్ళి వాళ్ళు మీకు ఓటీపీ చెప్పమంటారు. ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉన్నది, ఆ ఓటీపీ చెప్తే అయిపోతుంది. లేదా మన మొబైల్లోనే మనం ఫేస్ రికగ్నిషన్స్ ద్వారా మనం ఈకేవైసీ చేసుకోవచ్చు. ఎలా అనేది కూడా నేను మీకు ఆల్రెడీ వీడియో చేసి చూపించాను. అది మీకు మన ఛానల్లోనే ఉంటుంది, చక్కగా వెళ్ళి చూసుకోవచ్చు. మన మొబైల్లోనే ఎక్కడికి పోయి చేసుకోవచ్చు. అయితే ఈ రెండో సిలిండర్ కూడా ఈకేవైసీ చేసుకోలేకపోతే ప్రభుత్వం అయితే డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో వేసే అవకాశం అయితే లేదన్నమాట. కంపల్సరీగా ఈకేవైసీ చేసుకోవాలనుకుంటున్నారు. సో గ్యాస్ సిలిండర్లు ధరలు పెరిగినాయి కనుక మీరు ఎంత పెట్టి కొంటారో ప్రభుత్వం అంత పెట్టి మనకైతే ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికైతే డబ్బులు పెట్టి బుక్ చేసుకోవాలని చెప్తున్నారు. సో రాబో ఏదైతే టైంలో ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు అనేవి ఫస్ట్ ఇయర్ బుక్ చేసుకుంటే ఎటువంటి డబ్బులు లేకుండా డెలివరీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. చూద్దాం, డీటెయిల్స్ అయితే వస్తాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తాను. ప్రస్తుతానికి రెండో సిలిండర్ అయితే బుక్ చేసుకోండి, డబ్బులు పడుతున్నాయి. ఆల్రెడీ మీ బ్యాంక్ అకౌంట్ కూడా మీ గ్యాస్ ఏజెన్సీ దానికి లింక్ అయ్యి ఉంటుంది. ఓకే, ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.